ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులకు అండగా ఉంటా. పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్. ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులకు అండగా ఉంటానని పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ అన్నారు. పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అందరం రాబోయే ఎన్నికల్లో ఒక సైన్యంలా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందామని, మరో యాభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నందున కష్టపడి పనిచేయండని కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే కార్యకర్తలపై నమోదైన కేసులను మాఫీ చేయటానికి ప్రభుత్వ పరంగా, న్యాయపరంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రజలకు అవసరమైన రోడ్లు, రైతులకు సాగునీరు అందించే బాధ్యత తీసుకుంటానని అన్నారు. గతంలో చంద్రబాబు శంకుస్థాపన చేసిన వైకుంఠపురం బ్రిడ్జిని నిర్మించే దిశగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లే బాధ్యత నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ఆత్మీయ సమావేశానికి హాజరైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు, బూత్ కమిటీ సభ్యులకు మరియు ఇతర పెద్దలకి అందరికీ నమస్కారం. అట్లానే వేదిక మీద ఆసీనులైన కన్నా సాంబశివారెడ్డి గారికి, నూర్జహాన్ మేడం గారికి, అట్లానే మన సర్పంచ్ రాజు గారికి, నా మండల పార్టీ ప్రెసిడెంట్ రమేష్ గారికి, మన పెదకూరపాడు బుజ్జి గారికి, అట్లానే ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు. పెదకూరపాడు నియోజకవర్గంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా కొమ్మాలపాటి శ్రీధర్ గారు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసి ఉన్నారు. వారిని రెండు సార్లు విజయం వరించింది. మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో దురదృష్టవశాత్తు కొన్ని అనివార్య కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన గత ఐదు సంవత్సరాలుగా పార్టీని వెన్నంటి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కొత్త వారికి అవకాశం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నన్ను లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేయడం జరిగింది. దానికి మీరందరూ సహకరిస్తారని, మీరందరూ నాకు సహకరించి కన్నా గారిని నాలుగు సార్లు గెలిపించారు, అట్లానే శ్రీధర్ గారిని రెండు సార్లు గెలిపించారు. అట్లానే నన్ను కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిపిస్తే ఎప్పటికీ మీతో పాటే నేను జర్నీ చేస్తానని.
తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఈ కూరపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవటం కార్యకర్తలకి, నాయకులకి అవసరం. అవసరమా కాదా? ఫస్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అవసరం, తెలుగుదేశం పార్టీకి అవసరం, నాకు అవసరం. అది దృష్టిలో పెట్టుకొని అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇక నియోజకవర్గంలో మన మండలంలో ఎక్కువగా మన కార్యకర్తల మీద కానీ, మన యువకుల మీద కానీ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ రాబోతుంది. కరెక్ట్గా యాభై రోజులు మాత్రమే ఉంది. ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా పడింది. దాదాపు ఎస్పీ కూడా మారే అవకాశం ఉంది. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. మనకి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సహకారం ఉంటుంది, ఇబ్బందులు ఉండవని అనుకుంటున్నాను. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ రాగానే ఎటువంటి కేసులున్నా కూడా అందరినీ నేను గవర్నమెంట్తో మాట్లాడి, డిపార్ట్మెంట్తో మాట్లాడి, అట్లనే న్యాయ వ్యవస్థతో మాట్లాడి కేసులన్నీ తీయించే బాధ్యత నేను తీసుకుంటాను. అట్లనే మారే అవకాశం ఉంది. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. మనకి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సహకారం ఉంటుంది, ఇబ్బందులు ఉండవని అనుకుంటున్నాను. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ రాగానే ఎటువంటి కేసులున్నా కూడా అందరినీ నేను గవర్నమెంట్తో మాట్లాడి, డిపార్ట్మెంట్తో మాట్లాడి, అట్లనే న్యాయ వ్యవస్థతో మాట్లాడి కేసులన్నీ తీయించే బాధ్యత నేను తీసుకుంటాను. అట్లనే రోడ్లు వేయించే బాధ్యత, రైతాంగానికి సాగునీరు. ఇప్పుడు కృష్ణానది ఒడ్డునే, కృష్ణానది నది ప్రాంతంలో ఉన్నప్పటికీ మన రైతాంగానికి సరైన నీరు అందట్లేదు. లిఫ్ట్ ఇరిగేషన్ పద్ధతుల ద్వారా రైతాంగానికి కూడా నీరు అందే ప్రయత్నం చేస్తాను.